Hi friends, Mamaearth lip balm అయితే ఆర్డర్ చేశాను. సో ఇది వచ్చేసి ఎంఆర్పి టూ నైంటీ నైన్ ఉంది, టూ సెవెంటీ వచ్చిందనమాట. అమెజాన్లో ఆర్డర్ చేశాను. ఇది వచ్చేసి hundred percent natural lip balm అనమాట. బీట్రూట్ టింటెడ్ అనమాట. కలర్ వచ్చేసి ట్వెల్వ్ అవర్స్ మాయిశ్చరైజేషన్ ఉంటుంది. సో ఇది hundred percent natural and made safe. దీంట్లో నాకు ఇంకో కలర్ కూడా ఉంది, చెరీ టింటెడ్ అని చెప్పేసి. సో ఇది ఇలా అయిపోయి వచ్చిందనమాట. ఇది కొంచెం ఇలా రెడ్డిష్ కలర్లో ఉంటుంది. సో చూడండి, చాలా బాగుంటుంది. ఊరికే లిప్స్టిక్స్ వాడకుండా ఇలా లిప్ బామ్ ఈ మమా ఎర్త్ స్పెసిఫిక్గా ఈ బ్రాండ్ వాడుకుంటే బాగుంటుంది. ఇది ప్రమోషన్ కాదు. సో నేను యూజ్ చేస్తున్నా కాబట్టి సజెషన్ అనమాట. దీని కలర్ ఎలా ఉంటుందో ఇప్పుడు నేను చూపిస్తాను. సో చూడండి, బీట్రూట్ లాగా మంచిగా పింకిష్ కలర్లో ఉంది. డార్క్ పింక్ ఉంటుంది కదా, అలా అనమాట. సో హ్యాండ్కి అప్లై చేసాను చూడండి, చాలా బాగుంటుంది. మీకు యూజ్ అవుతుందని చెప్తున్నాను. నచ్చితే అమెజాన్లో అలా పర్చేస్ చేసుకోవచ్చు. Thanks for watching, bye. Subscribe చేసుకోవడం మర్చిపోకండి.